తెంచుతుంటే కూడా మీకు సైజ్ అనేది మెయింటైన్ అవుతుంటుంది ఈ విత్తనంలో, చివరి వరకు మెయింటైన్ అవుతుంటుంది.
చివరి వరకు. హ్మ్.
సో ఈ మధ్యలో న్యూట్రియంట్స్ అవి కొట్టుకుంటూ పోవాలి.
ఈ సైజు
సో ఇంకోటి పంజెన్సీ అనేది హై పంజెన్సీ అండి, 90,000 SHE ఉంటుంది.
హ్మ్.
సాయిల్లో వచ్చేది, అది భూమిలో పుట్టేది.
హ్మ్.
అది ఫంగస్, అది ఫిజేరియా ఫంగస్ అనేది సాయిల్లో పుడుతుంది.
హ్మ్.
అది వేరు వ్యవస్థ ద్వారా స్ప్రెడ్ అవుతుంది.
హ్మ్.
ఆ విల్ట్ అనేది అధిక వర్షాలు, తేమ శాతం ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే విల్ట్ సమస్య వస్తుంది.
హ్మ్.
మామూలుగా వర్షాలు తక్కువ ఉన్నప్పుడు రాదు.
హ్మ్.
ఎక్కువగా ఎప్పుడంటే నీళ్ళు ఎక్కువ కట్టినప్పుడు కానీ, ప్లస్ ఇంకోటి ఏంటంటే విల్ట్ సమస్య ఏంటంటే ఎక్కువగా మన ద్వారానే స్ప్రెడ్ అవుతుంది రైతులకు.
హ్మ్.
ఎట్లా అంటే సపోజ్ ఇది మొక్క అనుకోండి, విల్ట్ మొక్క తడిగట్టిన తర్వాతకి ఆ మొక్క దగ్గర కాలు పెట్టి నువ్వు సాలు నడుచుకుంటూ పోతే సాలు మొత్తం వచ్చేస్తుంది.
ఓకే. ఓకే.
తడిగట్టినప్పుడు అది స్ప్రెడ్ ఎక్కువ ఉంటుంది. ఆ విల్ట్ అనేది మన వాళ్ళు గమనించక వర్షాలు పడ్డప్పుడు కూడా చైన్ మొత్తం దిగడం వల్ల ఒక మొక్క నుంచి ఒక మొక్కకి పాకి స్ప్రెడ్ అవుతుంది. విల్ట్ అనేది సాయిల్ని బట్టి వస్తుంది. ఇతరం క్వాలిటీ ఏంటంటే ఇది హైయెస్ట్ పంజెన్సీ వల్ల నీకు తాలు శాతం కూడా తక్కువ ఉంటుంది. ఇది కమ్ముకొని పోవడం వల్ల, హీట్ వాల్యూ ఎక్కువ ఉండటం వల్ల దాని యొక్క గొప్పతనం అది. హీట్ వాల్యూ ఎక్కువ ఉంటే ఏంటంటే మనం ఎక్కువ కాలిందనుకోండి, పేర్లు ఎక్కువ కాలింది నీళ్ళు సుక్కపడగానే ఆవిరైపోతుంది.
హ్మ్.
తక్కువ కాలిందనుకో నీళ్ళు సుక్కపడగానే ఇట్లా కారుకుంటూ కారుకుంటూ అక్కడ మచ్చ ఏర్పడుతుంది. దీంట్లో కారం ఎక్కువ ఉందనుకోండి, దీంట్లో పడ్డ నీళ్ళ సుక్క కూడా ఇది అబ్జర్వ్ చేసుకొని జారిపోతుంది. తక్కువ ఉందనుకోండి లోపలికి వెళ్ళిపోయి మచ్చ ఏర్పడుతుంది.
సో ఇది తేజ రకాలండి. ఇది తేజ రకాల్లో తేజ ఇంప్రూవ్డ్ రకాలు ఇవి.
తేజ రకాలు.
అంటూ షార్క్ సెగ్మెంట్ కూడా మనం ట్రయల్స్ ఇచ్చాము ఈ సంవత్సరం.
హ్మ్.
వచ్చే సంవత్సరం కమర్షియల్ సేల్స్ వస్తుంది. కాకపోతే ఈ ఏరియాలో కూడా కొంతమందికి ఇచ్చాము.
అచ్చా!
ఇక్కడ Khammam దగ్గరలో కూసుమంచి ఆ దగ్గరలో ఇచ్చాము.
హ్మ్.
సో మనం మెయిన్గా వాటిని గుంటూరు, వరంగల్ ఫోకస్ చేస్తున్నాం ఆ సెగ్మెంట్. సో Khammam కి వచ్చే వరకు ఆ సెగ్మెంట్ కొంచెం రేట్ తక్కువ వస్తుంది.
హ్మ్.
సో దానివల్ల ఆ రకాలు ప్లస్ ఇంకొంచెం లావుగా ఉండి దేశీ టైప్ అంటాం కదా, గుంటూరు మిర్చి అంటాం.
హ్మ్.
సో ఆ రకాల్లో వైరస్ టాలరెన్స్లు ఇచ్చాము ఈ సంవత్సరం, ట్రయల్స్ ఇచ్చాము. వాళ్ళు తీసేదాన్ని బట్టి కూడా ఎన్ని కోతలు ఏరుతారు అన్నది కూడా ఇంపార్టెంట్.
ఆ! హ్మ్.
ఒక ఏరియాకి 30 క్వింటాలు మంచి దిగుబడి, ఒక ఏరియాకి 40 వస్తేనే మంచి దిగుబడి ఉంటుంది.
హ్మ్. అవును.
అది రైతును బట్టి మనకి ఆ ఏరియాని బట్టి ఉంటుంది. మనం ఈ ఏరియాకి 40 క్వింటాలు వస్తుంది, వీళ్ళకి 40 క్వింటాలు వస్తుందని అలా క్లెయిమ్ చేయమండి అది. సో మీకు అలా ఏదన్నా చెప్తే అది అబద్ధం.
ఓకే.
ప్లాంట్ హైట్ అనేది ఇంపార్టెంట్ కాదు యాక్చువల్గా, మీకు కాపు దగ్గరగా రావాలి.
చేయాలనుకోరు.
అవును.
సో మీరు తీస్తూ ఉంటే పెరుగుతూ ఉండాలి చెట్టు. తీస్తున్నా కానీ పెరగట్లేదు అనుకోండి, అప్పుడు రైతుకు దిగుబడి రాదు.
మీరు ఒకసారి గమనించండి, పై లాట్ కూడా మీకు ఈ లాట్ కూడా ఫ్రూట్ సెట్ అయింది. ఈ లాట్ కూడా విపరీతంగా సెట్ అయింది.
పై స్టెప్ కూడా వస్తూనే ఉంటుంది నీకు.
పై స్టెప్, కింది స్టెప్ తక్కువ కాసింది, పై స్టెప్ ఎక్కువ కాసింది.
కింద ఎక్కువ దగ్గర కావడం వల్ల,
కింది స్టెప్ అసలు
ప్లస్
గూపి కావడం వల్ల
రాలే, అసలు రాలే కింది స్టెప్ కొంచెం.
ఈ స్టెప్ కూడా చూడండి, చూడండి ఈ స్టెప్ కూడా పైకి వస్తూ
కింద తక్కువ, పైకి వస్తా అంటే ఎక్కువ వచ్చింది అది.
కింద ఏంటంటే
ఉంటే ఎక్కువ పెరుగుతుంది. పైన ఏంటంటే ఈ గుత్తు లెక్క వచ్చే అవకాశం ఉంటుంది.
దాన్ని
ఈ కాయ కూడా.
సరిగ్గా మరి.
సో ఎన్ని క్వింటాలు వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తాను మీరు మీ భూమిని బట్టి, మీ ఏరియా?
ఎకరాలు దాదాపు 20, 30 30 వస్తుంది అనుకుంటాను.
చేద్దాం.
30. మీ ఏరియాలో మామూలుగా ఎంత దిగుబడి వస్తుంటుంది?
ఇక్కడ అమ్మా ఇట్రా మనం
మామూలుగా 20, 20.
ఓకే. సో అంటే ఈ విత్తనం అయితే బాగుంది, మీకు నచ్చింది.
ఇదైతే బాగుంది, చాలా నచ్చింది.
ఓకే.
కాపు కూడా చాలా పడ్డదండి. విల్టు సమస్య కూడా ఏం రాలేదు, వైరస్ కూడా ఏం లేదు, మంచిగా ఉంది నీట్గా.
మీరు అంటే మీరు కూడా మంచిగా మెయింటైన్ చేశారు ఇది, అది ఇంపార్టెంట్.
రైతు కష్టపడతాడండి, ఎప్పటికైనా కష్టపడతాడు. ఏ ఇత్తనం ఇచ్చినా కష్టపడతాడు. ఇది కాయని ఇత్తనం ఇచ్చినా కష్టపడతాడు, మంచి ఇత్తనం ఇచ్చినా కష్టపడతాడు. ఆయన కష్టానికి ఫలితం అనేది మంచి ఇత్తనంలో ఉండాలి. ఆయన రైతు అంటేనే కష్టజీవి. ఏది ఇచ్చినా, నువ్వు మంచి ఇత్తనం ఇచ్చినా ఇంత హైట్ కాసింది అనుకోండి, కష్టపడుతూనే ఉంటాడు, కాస్తుందేమో కాస్తుందేమో అని. ఆయనకు మంచి ఇత్తనం దొరికింది అనుకోండి, అప్పుడు ఆయన కష్టానికి ప్రతిఫలం ఉంటుంది. ఆ సీన్ వేసాడు ఆయన, ఇంతకంటే బాగుంది. ఈ ఇంకోటి నేతి కృష్ణ గారని ఈయన కూడా వేసాడు. ఇంకోటి బొంగుమల్లయ్య అని ఆల్రెడీ మీరు ఒకసారి వీడియో తీసినట్టున్నారు రెడ్డాలలో, ఆల్రెడీ ఆయన కూడా వేశాడు.
అవునవును. బాగుంది.
ఇదే విత్తనం. విత్తనాలు కనుక తీసుకోవాలంటే Khammam హనుమాన్ సీడ్స్లో, ఇక్కడ వచ్చేసి కిసాన్ అగ్రిమాల్ మైబాద్లో కూడా దొరుకుతుంది.
హ్మ్.
కిసాన్ అగ్రిమాల్ మైబాద్లో దొరుకుతుంది, Khammam హనుమాన్ సీడ్స్లో కూడా దొరుకుతుంది. కాకపోతే ఇది ఇంకొకటి చిన్న కరెక్షన్ అండి, ఇది arudra అనేది అన్ని కంపెనీలకు ఉంది, దీన్ని కొద్దిగా చూసుకోండి.
హ్మ్.
arudra అనేది spice 52 అనేది arudra 52 లేదా spice 52 అనేది ఉండాలి.
spice 52 అనాలి.
అన్ని కంపెనీలకు ఉంది, కొద్దిగా మోసపోయారు, లాస్ట్ ఇయర్ కూడా మోసపోయారు. ఈ గుర్తు ఒకటి హైలైట్ చేయాలండి. ఈ గుర్తు, ఈ చక్రం గుర్తు అనేది ఈ కంపెనీలోకే ఉంటుంది. ప్లస్ ఇది చక్రం గుర్తు అనేది అది కంపల్సరీ ఆ కంపెనీ ఉన్న గుర్తు మాత్రమే ప్యాకెట్ తీసుకోవాలి. తీసుకుంటేనే అదే ఒరిజినల్, మిగతా అన్నీ కొద్దిగా ఆయన కూడా వేసాడు ఎంపీటీసీ అని,
తేడాలే ఉంటాయి.
హ్మ్.
రెడ్యాల ఎంపీటీసీ వాళ్ళ అన్నయ్య, ఆయన కూడా ఆమె spice 52 వేసాడు, అది కూడా బాగుంది.
4 ఎకరాలు పెట్టాను.
4 ఎకరాలు, అది ఇంకా సూపర్ ఉంది.
సార్కి ఇచ్చేది.
సరే, మీ ఈ రైతుకి చిన్న సన్మానం కూడా చేద్దాం అనుకుంటున్నాం, బాగా పండించినందుకు.
సరే సరే సరే,
కొండ
అన్న జాడి.
తప్పుకోమ్మా.
30 కాదు 40 క్వింటాలు పండియాలా. నెక్స్ట్ ఇయర్ కూడా ఇంతకంటే మంచి విత్తనాలు మీకు ఇస్తాం, ఇదే ఇస్తాం.
సార్
ఇంతకంటే ఇంకో రకం కూడా రాబోతుంది, బెస్ట్గా ఉంటుంది.
మా సైడ్ నుంచి క్వాలిటీ ఇవ్వటం, మీ సైడ్ నుంచి కష్టపడటం, అది.
మా సైడ్ నుంచి క్వాలిటీ ఇస్తాం, కష్టపడి బాగుంటుంది, ఇబ్బంది లేదు.
మీరు చేయకుండా మేము ఏదో మంచి ఇస్తాం ఇచ్చినామని మీరు చేయకపోతే రాదు మళ్ళీ అది. అది
కొద్దిగా సపోర్ట్లు కొట్టండి మా రైతుకి అభినందించినట్టుగా. Thank you అండి. అదే ఫస్ట్ ఫీల్డ్కి వచ్చాడు మా సార్ కూడా, ఫస్ట్ టైం ఫీల్డ్కి వచ్చారు. వద్దు సార్, ఏం కాదు సార్, ఫస్ట్ టైం వచ్చారు.
మీరు Khammam ఫస్ట్.
ఓకే.
ఇట్లాగే మంచి విత్తనాలు ఇవ్వాలని, ఇంకా వైరస్ టాలరెన్స్లు రైతుకు అనుకూలమైన విత్తనాలు ఇవ్వాలని మా తరపు నుంచి కూడా కోరుకుంటున్నాం. Thank you.
మా సైడ్ నుంచి మేము మంచిగా GOT క్వాలిటీలు అన్నీ చేసి ఇస్తాము.
క్వాలిటీలు ఇస్తే సరిపోతుంది.
నమస్కారం అండి. ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సో మా యొక్క spice veg కంపెనీ నుంచి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలుసుకుంటున్నాను. సో మా సైడు మేము మీ నమ్మకానికి మేము పోగొట్టకుండా క్వాలిటీ అనేది చేస్తాము. ఓకే అండి.